Hi friends, welcome to S S Car Bazaar. ఈరోజు అయితే మన ఆఫీస్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అయినటువంటి హుస్నాబాద్ ఆఫీస్ దగ్గరలో ఉండమండి మనం అండి. వర్షభావాల పరిస్థితుల వల్ల కొంచెం వర్షం మన బురద బురద ఉండడం వల్ల మనం బయట తీయడం జరుగుతుంది వెహికల్ అయితే. చూసుకోవచ్చు, ఇది రెండు వేల ఎనిమిది మోడల్, ఆర్సీ అనేది రెన్యువల్ అయిపోయింది. మనకైతే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అయితే దీనిది జీవితకాలం అవుతుంది. వెహికల్ అయితే తెలంగాణ రిజిస్ట్రేషన్ అయి ఉందండి, నా పేరు మీదనే ఉంది. నా పేరు వచ్చేసి శ్రీమూర్తి సతీష్, మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. మన ఆఫీస్ వచ్చేసి హుస్నాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక భాగమైనటువంటి హుస్నాబాద్ అసెంబ్లీ పరిధిలో ఉంది మన ఆఫీస్. మనకు ఢిల్లీలో ఆఫీస్ పోచమ్మ కార్స్ పేరు మీద ఉంది. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఎస్ఎస్ కార్ బజార్. ఇక ఈ వెహికల్ అయితే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి. ప్రజెంట్ అయితే పెట్రోల్లో వర్కింగ్లో ఉంది. సిఎన్జి చిన్న మైనర్ ఇష్యూ ఉంది, చేయించుకోవచ్చు, అది పెద్ద మేజర్ ఇష్యూ ఏం కాదు. సిఎన్జిలో ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుంది, పెట్రోల్లో పదిహేను ప్లస్ మైలేజ్ వస్తుంది. మంచి చిన్న మధ్యతరగతి కుటుంబాలకైతే వెహికల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఎనిమిది మోడల్ కాబట్టి చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ అనేవి ఉన్నాయి. వెహికల్ చూసుకున్నట్టయితే SWIFT LXI LXI కాబట్టి మనకైతే మాన్యువల్ విండోస్ ఉంటాయి. వెహికల్కి అయితే మనకైతే ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ ప్లేయర్ అవైలబుల్లో ఉంది. మనం చూసుకున్నట్టయితే ఎక్స్టర్నల్ పరంగా అయితే మేజర్ మేజర్ అయితే ఏం లేవండి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. T S two F J double eight zero five మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. నా పేరు మీదనే ఉంటుంది వెహికల్ అయితే. టైర్లు చూసుకున్నట్టయితే మనకు వెనకాల టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ అయితే కేవలం ఎనభై చిల్లర తిరిగిందండి. మనమైతే వెహికల్ అయితే ఇంజన్ అయితే చాలా సైలెంట్గా ఉంది. ఇంకా మనకు డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. డాష్ బోర్డ్ మీద మన శంకర్ భగవాన్ భగవంతుడు దర్శనమిస్తాడు, ఆదియోగి. మనకి ఈ ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా చూసు చూడొచ్చు, వర్కింగ్లో ఉంది. ఆండ్రాయిడ్ వచ్చేసి మనకు SWIFT LXI కాబట్టి మాన్యువల్ విండోస్ ఉంటాయి. మనకు సీట్ కవర్లు కూడా సీట్ కవర్లు కూడా రెగ్జిన్ సీట్ కవర్స్ అవైలబుల్లో ఉన్నాయి. రెగ్జిన్ సీట్ కవర్ చూడొచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా అయితే వెహికల్కి అయితే ఎలాంటి ట్రబుల్ లేదండి, చూసుకోవచ్చు. వెహికల్ కూడా సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ వెహికల్ స్టార్ట్ అయిపోయింది. ఈ కండిషన్లో ఈ మోడల్లో రేర్గా దొరుకుతుంటాయి. ఇది సిఎన్జికి సంబంధించింది, ఇది అవుట్ఫిట్టెడే కానీ ఆన్ ఆర్సీ ఆర్సీలో సిఎన్జి అని అయితే మనకు మెన్షన్ చేసి ఉంటుందండి. సిఎన్జి సిలిండర్ కూడా బ్యాక్లో అవైలబుల్లో ఉంది. బ్యాక్ మన స్టెపిన్ దానిలో చూడొచ్చు. ఇంజన్ స్టార్టింగ్లో ఉంది ఐడిలో. మనకు back side back side seating కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. ఇవి వేరే మిత్రుడు సన్నీకి టైల్ ల్యాంప్స్ తెమ్మంటే మన ఢిల్లీ నుంచి ఇక వీలుంటే తెప్పిస్తానండి. మనకు సాధ్యమైనంత వరకు మనం సహాయం చేస్తుంటాం. మనకు శక్తికి మించి అయితే ఏం చేయలేము. ఇక దగ్గరలో కొన్ని ఏంటంటే దూర ప్రాంతాల్లో ఉంటాయి ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ అనేది, చూసుకోవచ్చు. ఇది అయితే మనకు అవైలబుల్లో ఉంది కాబట్టి ఆ మిత్రుడు అడిగిండు, మనం తెప్పించినాం.
ఇది వెహికల్ ఇంటీరియర్, ఎక్స్టీరియర్. ఓన్లీ వెహికల్కి సంబంధించిన విషయం మాత్రం చెప్తాను, మీకు ఎక్కువగా ఇబ్బంది పెట్టి మీ టైం వేస్ట్ చేయను. ఇది వెహికల్ స్టోరీ అండి. మరొకసారి చెప్తున్నాను, రెండు వేల ఎనిమిది model, petrol plus C N G, C N G ఆర్సీలో ఉంటుంది. వెహికల్ అయితే నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, తెలంగాణ రిజిస్ట్రేషన్. ఇది తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఇక బుధవారం ఆఫర్తో వదులుతున్న బుధవారం ఆఫర్ మీకు వచ్చేసి చూసుకున్నట్టయితే లక్ష డెబ్బై వేల రూపాయలు అండి వెహికల్కి అయితే. మీకు మిగతా వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఈ వెహికల్ నచ్చి లైవ్లో ఇన్స్పెక్షన్ చేయండి. లైవ్లో మీకు నచ్చితేనే తీసుకోండి, నేను చెప్పినట్టు ఉంటేనే తీసుకోండి. మైనర్ స్క్రాచెస్ అనేది కామన్, ఎనిమిది మోడల్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి రన్నింగ్ బోర్డు ఆడిడ, అంతమించి మేజర్గా అయితే ఎలాంటి స్క్రాచెస్ లేవండి. Okay friends, thank you. Please subscribe S S Car Bazaar.